Hi friends, welcome to the my channel. తమిళనాడులో ఉన్న chidambaram ఒక గొప్ప దేవాలయంగా పేరుగాంచింది. ఎందుకంటే అక్కడ ఉండే నటరాజ స్వామి విగ్రహము ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందింది. అయితే ఆ చిదంబరంలో ఉన్న రహస్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. చిదంబరంలో ఉన్న నటరాజ స్వామి వారి కాలి బొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని మీకు తెలుసా? మరి చిదంబర రహస్యం గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అయితే ఇక్కడ స్థల పురాణం ప్రకారము ఒక కథ గురించి తెలుసుకోవాలి. ఇక్కడి ప్రాంతం ఒకప్పుడు తిలైవన అంటే మాడ అడవులతో నిండిపోయేది. ఆ ప్రాంతంలో ఎంతో మంది మహర్షులు నివాసం ఉండేవారు. అయితే వారిలో ఉన్న తపోశక్తి కారణంగా వారిలో అహంభావం బాగా పెరిగిపోయింది. తాము చేసే కృతువుల వలన లభించే శక్తి చాలా గొప్పది అని భావించేవాళ్ళు. అంటే ఆ దేవుని సైతం తమ అధీనంలో ఉంచుకోవచ్చు అని విర్రవీగేవాళ్ళు. ఈ విషయాన్ని గ్రహించిన హరిహరులు వారికి గుణపాఠం చెప్పాలి అని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆ పరమశివుడు అందమైన ఒక యువ బ్రహ్మచారిగాను, మహాశివుడు సుందరమైన మోహిని రూపంలో తిలయవనాల్లో వివరిస్తూ ఉంటారు. ఇంత అందమైన వారిని చూసేసరికి మునివాటికలలోని స్త్రీలు వారికి ఆకర్షితులు అయ్యారు. అదేవిధంగా మోహిని రూప లావణ్యాలకు మునులు కూడా ఆశ్చర్యపోయారు. అయితే ఆ మాయల నుంచి తొందరగానే బయటపడిన మహర్షులు ఆ బ్రహ్మచారితో ముచ్చట్లాడుతూ ఉన్న భార్యలను చూసి బాగా కోపం తెచ్చుకుంటారు. అప్పుడు అతన్ని శిక్షించాలి అని అతని మీదకు పాములను పంపిస్తారు. అప్పుడు అతన్ని వాటిని పట్టుకొని తన దేహం పైన కంఠ కర్ణాభరణాలుగా అలంకరించుకుంటాడు. అలా ఆయన నాగాభరణుడు అయ్యాడు. ఇక తమ ప్రయత్నం ఫలించపోయేసరికి మునులంతా కలిసి ఒక పెద్ద పులిని మంత్రశక్తితో సృష్టించి ఆ బ్రహ్మచారి మీదకు పంపిస్తారు. అప్పుడు ఆ పరమశివుడు అప్పుడు దాన్ని చీల్చి చర్మాన్ని ధరిస్తాడు. ఆ విధంగా పులి చర్మాంబధారి అన్న పేరును పొందారు. రెండు కూడా పేలయ్యేసరికి అజ్ఞానానికి ప్రతీకగా పేర్కొని మూయగల్లన్ అన్న మరగుజ్జు రాక్షసుని సృష్టించి పంపిస్తారు. అప్పుడు ఆ మహేశ్వరుడు తన యొక్క నిజరూపాన్ని ధరించి ఆ రాక్షసుని ఓడించి ఆయన దేహం మీద సుందరమైన నాట్యం చేస్తూ మైమరిచిపోతారు. ఇక అప్పుడు తాము చేసిన తప్పును తెలుసుకుంటారు. ఆ భగవంతుడి అనుగ్రహానికి ప్రయత్నం చేయాలి కానీ ఆయనను నియంత్రించలేము అన్న సత్యాన్ని గ్రహించారు ఆ మహర్షులు. అలా వారిలో అహమంతా కూడా తొలగిపోయింది. అప్పుడు వారంతా కలిసి వారి యొక్క స్తోత్ర పఠనాలతో ఆయనను కీర్తించి శరణు కోరుకున్నారు. అలా వారి కోరిక మేరకు స్వామివారు తిలై వనాలలో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఈ ఆలయం గురించి చెప్పుకుంటే ఇక ఈ ఆలయం అంతా కూడా నలభై ఎకరాల్లో విస్తీర్ణం చెంది ఉంది. ఇక్కడ పరమశివుడు నాట్యం చేసిన ప్రదేశము, అలాగే విష్ణుమూర్తి పులకించిపోయిన ప్రదేశము కూడా రెండు ఇక్కడే ఉన్నాయి. చోళరాజులు నిర్మించిన ఈ ఆలయము ప్రపంచంలోకెల్లా అతిపెద్దది. అయితే దీన్ని మూడో కులోత్తుంగ చోళుడు లేదంటే మొదటి రాజేంద్ర చోళ కానీ నిర్మించి ఉండవచ్చు అని అంచనా. ఈ ఆలయంలోని నటరాజస్వామి వారి విగ్రహము కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని శాస్త్రవేత్తలు ఎనిమిదేండ్లు పరిశోధనలు చేసి స్పష్టం చేయడం జరిగింది. ఇక ఈ విషయాన్ని తమిళ్ స్కాలర్ తిరుముల్లార్ అనే ఆయన తన గ్రంథము తిరుమందిరంలో వివరించడం జరిగింది. ఇక ఈ ఆలయం మొత్తం కూడా తొమ్మిది ప్రవేశ ద్వారాలు కనబడతాయి. అంటే ఇవి మనిషికి ఉన్న నవరంధ్రాలుగా ప్రతి చెప్తూ ఉంటారు. ఈ దేవాలయ గోపురం పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో తాపడం చేశారు. మనిషి రోజుకు సగటున ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు గాలిని పీల్చుకుంటాడు. అందుకు ప్రతీకగా ఉంది ఇది. ఆ బంగారం రేకులను తాపడం చేసేందుకు గాను డెబ్బై రెండు వేల బంగారు మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఈ గుడిలో పొన్నాంబలం ఎడమవైపున ఉంటుంది. అంటే అంటే ఇది గుండె ఉండే స్థానంగా చెప్పబడుతూ ఉంది. ఇక్కడికి వెళ్లేందుకు పంచాక్షర పడి ఎక్కవలసి ఉంటుంది. ఇది నా ప్లస్ నమశివాయ పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో కనకసభలో కనిపించే నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలుగా చెప్తారు. పొన్నాంబలంలో ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమలకు ప్రతీకలు, శివారాధన పద్ధతులు అని వివరిస్తూ ఉంది. ఇందులో అరవై నాలుగు దూలాలు వీటిని సపోర్ట్ చేస్తూ ఉంటాయి. అంటే అవి అరవై నాలుగు కళలకు ప్రతీకగా చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న అడ్డదూలాలు మన శరీరంలోని రక్త ప్రసరణ నాళాలు అన్నమాట. తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి ప్రతీకలు. అర్ధమండపంలోని ఆరు స్తంభాలు ఆరు శాస్త్రాలకు ప్రతీకలు. పక్కనే ఉన్న మండపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలు. నటరాజు భంగిమను పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్ అని అభివర్ణించారు. ఇక్కడ ఉన్న స్వామివారు మూడు రకాలుగా కనబడుతూ ఉంటారు. అందులో ముఖ్యమైనది ఆనంద తాండవం చేసే నటరాజ స్వరూపము. రెండవ రూపము చంద్రమౌళీశ్వర స్ఫటికలింగ రూపము. ఇది దైవం మానవ రూపం కలిసిన స్వరూపము. ఈ రూపం రోజుకు ఆరు సార్లు మాత్రమే దర్శనమిస్తుంది. ఉదయం ఐదు గంటలకి, ఏడు గంటలకి, తొమ్మిది, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంకాలం ఐదు గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు, పది గంటలకు ఈ స్ఫటికలింగానికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత మూడో రూపమే చిదంబర రహస్యము. గర్భగుడిలో నటరాజస్వామికి కుడి పక్కన ఒక చిన్న ద్వారంతో పాటు యంత్ర అనే చిత్రము ప్రతిబింబిస్తూ కనబడుతూ ఉంటుంది. ఈ తెరను తీసినప్పుడు భగవంతుడి ఉనికిని తెలిపే బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తూ ఉంటాయి. ఈ వెనక ఏమీ ఉండదు అని తెలిసినా పరదా కడతారు. అందుకే ఏదైనా తెలియని రహస్యాన్ని దాచిపెట్టిన విషయాన్ని chidambara రహస్యం అని పిలుస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్న పూజారి శివోంభవ అంటూ తెరను తొలగించి భక్తులను చూపించి చూపించకుండా తెరను తొలగించి మళ్ళీ కప్పేస్తారు. శివ భగవంతుడు, అహం నేను, మేము, భవ మన స్థితి అని అర్థము. ఈ చిదంబర ఆలయంలో శివకేశవులు కొలువుతీరి కనబడతారు. అయితే దీనికి సంబంధించిన కథ ఏమిటి అంటే, ఒకసారి శివపార్వతులు ఇద్దరు ఈ ఇద్దరిలో ఎవరి గొప్ప అని తేల్చుకోవడం కోసం స్వర్ణ సభలో తమ తమ నృత్య కవచలాలను పోటీ పెట్టుకుంటారు. దీనికి శ్రీ మహావిష్ణువును న్యాయ నిర్ణేతగా ఆహ్వానిస్తారు. జగతికి తల్లిదండ్రులు అయిన శివపార్వతుల మధ్య జరుగుతూ ఉన్న ఈ నాట్య పోటీని తిల తిలకించడానికి ముక్కోటి దేవతలు, మహర్షులు, యక్షర కిన్నెర కింపురుష హాజరవుతారు. ఒకరికి ఒకరు తీసిపోకుండా చూపర్లను రెప్పవేయనీయకుండా సర్వ నృత్య రీతులను ప్రదర్శిస్తారు. ఆ సమయంలో నటరాజస్వామి తన యొక్క కర్ణాభరణాన్ని అంటే చెవిపోగును కింద విడిచి కాలితో దాన్ని మళ్ళీ తీసుకుని చెవికి పెట్టుకుంటారు. అయితే ఒక స్త్రీగా తాను అలాంటి ఊర్ధ్వ తాండవాన్ని ప్రదర్శించలేను అని పార్వతీదేవి తన ఓటమిని అంగీకరిస్తుంది. ఇక అప్పుడు అమ్మవారు ఉగ్ర కాళీ అవతారం ఎత్తుతారు. అందుకే ఆలయానికి తూర్పు ముఖంగా చిదంబర ఆలయానికి సమీపంలోని ఓటమితో పార్వతీదేవి ఆగ్రహం చెంది ఉగ్రరూపాన్ని ధరించి కొలువై ఉన్న శ్రీ ఉగ్రకాళి అమ్మన్ ఆలయం ఉంటుంది. అందుకే అక్కడే తూర్పు ముఖంగా శయన భంగిమలో శ్రీ గోవిందరాజస్వామి రమణీయమైన పుష్పాలంకరణలో శ్రీ నటరాజస్వామిని చూస్తున్న భంగిమలో దర్శనమిస్తారు. శివకేశవులు ఇద్దరూ కూడా ఒకే ప్రాంగణంలో కొలువై ఉండే ఆలయాలు కేరళ, తమిళనాడు మన రాష్ట్రాలలో చాలానే ఉన్నాయి. కానీ ఇంత దగ్గరగా ఇద్దరు మూల విరాట్లుగా పూజలను అందుకునేది మాత్రము ఇదొక క్షేత్రమే. వినాయక, సుబ్రహ్మణ్య, నవగ్రహ, నవలింగాలు, దక్షిణామూర్తి స్వామివార్లు మాత్రమే కాకుండా అమ్మవారు శ్రీ శివగామి అమ్మవారు, శ్రీ పుండరికవల్లి తాయారు ఉపాలయాల్లో కొలువు తీరి దర్శనమిస్తారు. శ్రీ శివగామి అమ్మవారి సన్నిధి పక్కలనే శ్రీ చిత్రగుప్త ఆలయం కూడా కనబడుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి వీక్లీ ఒక ట్రైన్ అందుబాటులో ఉంటుంది. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందుగా చెన్నై నగరాన్ని చేరుకోవాలి. చెన్నై నుంచి చిదంబరము ఇది రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ మంచి మంచి హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి chidambara rahasyam యొక్క వివరాలు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.